అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం పాపంపేట విద్యారణ్య నగర్ పోలింగ్ బూత్ లో డియర్ ఉమా ఫేమ్ హీరోయిన్ సుమయ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. హైదరాబాద్ నుండి బాధ్యతగా వచ్చి ఓటు వేశారు. అనంతరం సుమయ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతి ఓటరు ఓటు అనే వజ్రాయుధం ద్వారా తమ 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయించుకోవాలన్నారు. ఓటును దుర్వినియోగం చేసుకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని ప్రొడ్యూసర్ సుమయ రెడ్డి కోరారు.
నేను పుట్టి పెరిగిందంతా అనంతపూరే. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను. ఇక్కడ ఓటు వేయడానికి వచ్చాను, వేసాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. ప్రెజెంట్ డియర్ ఉమా సినిమా హీరోయిన్గా చేశాను. ఆ సినిమా ప్రొడ్యూస్ చేశాను. అలానే ఆ స్టోరీ కూడా నేనే రాశాను. ఇప్పుడు రిలీజింగ్కి ఉంది. Release time June first week. Opportunities ఏంటంటే మన రాయలసీమ నుంచి సినిమాలో ఎవరు వెళ్ళాలన్నా చాలా కష్టం ఉంది. అందుకనేసి I want to create some opportunity అందరికీ. చాలామంది ఉన్నారు, చైల్డ్ ఆర్టిస్టులు కూడా ఇక్కడ నుంచి ఉన్నారు చాలామంది. కరువు జిల్లా ఏం కాదు, అలా అనకండి. రాయలసీమ రత్నాల సీమ అని కూడా అన్నారు కదా. సో నేను అంత దూరం నుంచి ఓటు వేయడానికి వచ్చాను. మీరందరూ కూడా మీ హక్కుని వినియోగించుకోవాలని చెప్తున్నా. మన చూస్ చేసుకోవడంలో ఉంటుంది రాష్ట్ర అభివృద్ధి. మనం వాళ్ళు వీళ్ళు అని కాకుండా కులం చూసి వేయకుండా మనకెవరు మేలు చేస్తారు, ఏ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందో చూసి ఓటు వేయాలి.